SHRI R STUDIOSకు స్వాగతం. ఈరోజు మనం ఒక భారతదేశం ఎప్పటికీ గర్వించదగిన మహోన్నత వ్యక్తి గురించి, ప్రపంచానికి ఆదర్శప్రాయంగా భారతదేశం అందించిన ఒక గొప్ప మహానాయకుడు, స్ఫూర్తి ప్రదాత, ఎందరో దళిత బహుజన అట్టడుగు వెనకబడిన అణిచివేయబడిన వర్గాల ప్రజలకు ఒక గొప్ప జీవితాన్ని, భవిష్యత్తుని అందించడం కోసం తన జీవితాన్ని పూర్తిగా అంకితం చేసిన ఆ గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మీరు కనుక మొట్టమొదటిసారి SHRI R STUDIOS చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కంటెంట్ నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. నూట ముప్పై ఒక్క సంవత్సరాల క్రితం ఒక నిరుపేద దళిత కుటుంబంలో పద్నాలుగవ సంతానంగా జన్మించిన బిఆర్ అంబేద్కర్ తాను జీవితంలో బాల్యంలో ముఖ్యంగా చదువుకోవటం దగ్గర నుంచి అనుక్షణం ప్రతిక్షణం అనుభవించిన వివక్ష, అణచివేత, అవమానాలు, పరాభవాలు, తిరస్కారాలు వీటన్నిటినీ చవిచూస్తూ అనుభవిస్తూ ఎంతో తెలివైన విద్యార్థిగా ఎన్నో ప్రతికూల పరిస్థితుల్లో తన విద్యాభ్యాసాన్ని కొనసాగించారు. తాను జన్మించిన మహర్ కులంలో ఆ సమయంలో ఉన్న తీవ్రమైన వివక్షని అధిగమిస్తూ, అవమానాలను దిగమింగుతూ ఒక ఉత్తమ విద్యార్థిగా నిలబడ్డారు. ఒక్కసారి ఊహించండి ఈనాటి పరిస్థితికి ఆనాటి పరిస్థితికి. ఈరోజు కూడా అటువంటి వివక్ష ఏదో ఒక రూపంలో బహిరంగంగానో మరీ విశృంఖలంగానో కాకపోయినా ఇంకా మన మానసిక స్థితి అదే పరిస్థితుల్లో భారతదేశంలో నలుమూలలా కొనసాగుతోంది. ఒక దళిత విద్యార్థి కావచ్చు, ఒక వెనకబడిన వర్గాలకు సంబంధించిన యువతి యువకుల్లో ఎవరైనా కావచ్చు, ఉత్తమ ప్రతిభ కానీ మంచి తెలివితేటలు కానీ ప్రదర్శిస్తూ చదువుకుంటూ ఉంటే వారిని మనం ప్రశంసిస్తామా, అవహేళన చేస్తూ ఉంటామా? ఆ రోజు అంటే బ్రిటిష్ ప్రభుత్వం హయాంలో భారతదేశం బానిస శృంఖలాల్లో మగ్గుతున్న సమయంలో స్వాతంత్ర పోరాటం జరుగుతున్నప్పుడు కేవలం దేశ స్వాతంత్రం కోసమే తప్ప వ్యక్తులు, వర్గాలు తరతరాలుగా వివక్షని, అణిచివేతని, వెనుకబాటుతనాన్ని, అంటరానితనాన్ని అనుభవిస్తున్న వర్గాల స్వేచ్ఛ కోసం కానీ స్వాతంత్రం కోసం కానీ ఆలోచించిన వాళ్ళు, పోరాడిన వాళ్ళు ఎవ్వరూ లేరు. అంతా ఈ దేశానికి స్వరాజ్యం తీసుకురావాలి, స్వపరిపాలన కావాలనే పోరాటంతోనే దేశమంతా బిజీగా ఉన్న సమయంలో అంబేద్కర్ ఒంటరిగా తాను చిన్నతనం నుంచి స్కూల్లో కనీసం మంచినీళ్ళు తాగటానికి కూడా తనకంటూ అందరితో కలిసి తాగే అవకాశం లేకపోతే ఫ్యూన్ దూరం నుంచి గ్లాసులో ఎత్తి నీళ్లు పోస్తేనే తాగే పరిస్థితి. అంటే కనీసం దాహంతో గొంతు కూడా తడుపుకోలేని బాల్యంలో, అది కూడా క్లాస్ రూమ్ బయట కూర్చుని తన గోను సంచి మీద కూర్చుని చదువుకుంటూ దాన్ని మడతపెట్టి మళ్ళీ ఇంటికి తీసుకువెళ్ళి మర్ర మరుసటి రోజు తీసుకురావాలి. ఇలాంటి పరిస్థితుల్లో మంచి విద్యార్థిగా పేరు తెచ్చుకుని ముంబైలో, అప్పట్లో బాంబేలోని ఎల్ఫిన్స్టన్ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశారు. తన కులంలో మొట్టమొదటి విద్యార్థిగా ఆ సమయంలో వారిలో ఒక కొత్త ఉత్సాహాన్ని, స్ఫూర్తిని నింపారు. ఆ తర్వాత గైక్వాడ్ ఇచ్చిన స్కాలర్షిప్తో అమెరికా కొలంబియా యూనివర్సిటీ వెళ్ళి ఎకనామిక్స్లో డాక్టరేట్ చేశారు. తర్వాత ఇంగ్లాండ్లో కూడా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదివారు. మొత్తం ఆ సమయంలో భారతదేశం నుంచి ఒక అత్యంత వెనుకబడిన కులాల్లో ఇంకా అంటరానితనాన్ని అనుభవిస్తూ భయంకరమైన సామాజిక వివక్షను ఎదుర్కొంటున్న కులంలో జన్మించి భయంకరమైన పేదరికాన్ని అనుభవించి స్కాలర్షిప్పులతోనే ప్రతిభతోనే చదువుకుంటూ, ఆ రోజున ఏ రిజర్వేషన్ లేవు, కేవలం తన తెలివితేటల ఆధారంగానే ఎక్కడికక్కడ ముందుకు సాగుతూ అద్భుతమైన ప్రతిభ కనపరుస్తూ అందరి మెప్పు పొందుతూ అటు అమెరికాలోనూ ఇటు ఇంగ్లాండ్లోనూ కూడా ప్రతిష్టాత్మకమైన విశ్వవిద్యాలయాల్లో ఈ రోజుకి అటువంటి యూనివర్సిటీల్లో సీట్లు సంపాదించడానికి ఈ దేశంలో తరతరాలుగా అన్ని సౌకర్యాలు, వసతులు, సంపదలు అనుభవిస్తూ కూడా వాటిలో సీటు తెచ్చుకోవటానికి తలకిందులయ్యే ఎన్నో లక్షలాది మంది అత్యున్నత స్థాయి విద్యార్థులు ఉన్నత వర్గాలకి, ఉన్నత కులాలకి చెందిన వారికంటే కూడా వంద సంవత్సరాల క్రితమే అప అసమానమైన ప్రతిభ, అపారమైన పరిజ్ఞానంతో తన స్వశక్తితో పగ విపరీతంగా కష్టపడి చదివి సాధించగలిగిన అంబేద్కర్ ఎప్పటికీ ఈ దేశంలో ఉన్న ప్రతి యువతి యువకుడికి కులాలు మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలకి ఆదర్శవంతుడే, స్ఫూర్తిదాయకుడే. అటు తర్వాత ఇండియాకి తిరిగి వచ్చి బాంబేలో లాయర్గా ప్రాక్టీస్ చేస్తూ దళితుల హక్కుల కోసం తన పోరాటం ప్రారంభించారు. చెరువుల్లో నీళ్లు తోడుకోవటానికి వీల్లేదు, గుళ్ళల్లో ప్రవేశం లేదు, అంటరానితనం, సంఘ బహిష్కరణలు, ఇటువంటి పరిస్థితుల్లో మగ్గిపోతున్న తన జాతి జనుల సమాన హక్కుల కోసం అంబేద్కర్ ఉద్యమించారు. స్వాతంత్ర పోరాటంతో సమాంతరంగా తన ఉద్యమాన్ని నడిపించారు, ప్రజల్ని చైతన్యపరిచారు. ఈ క్రమంలో ఆయన మూక్ నాయక్ వంటి కొన్ని పత్రికలు కూడా నడిపారు. ప్రజల్లో ఈ వివక్ష గురించి, కుల వివక్ష కావచ్చు, సమ సమాజం లేని భారతదేశపు వర్ణ వ్యవస్థ గురించి ప్రజల్లో ఒక చైతన్యాన్ని, స్ఫూర్తిని రగిలించారు. ఎందరో యువతి యువకులకు ఆ రోజే ఆదర్శంగా నిలిచారు. ఊరు ఊరు తిరుగుతూ తన దళిత బహుజన వర్గాల ప్రజలందరినీ సంఘటితపరుస్తూ వారిలో వారికున్న హక్కుల గురించి, అర్హతల గురించి, అధికారాల గురించి చైతన్యాన్ని తీసుకొచ్చారు. ఈ విధంగా అంబేద్కర్ క్రమక్రమంగా తనకున్న విజ్ఞానంతోనే, కేవలం విజ్ఞానమే, ఇక్కడ తన కులాన్ని అడ్డుపెట్టుకునో లేదా తన దయనీయమైన బాల్యాన్ని, తన కులాన్ని లేదా తాను అధిగమించి వచ్చిన పరిస్థితుల్ని ఏకరువు పెడుతూనో తానున్న స్థాయికి చేరుకోలేదు. కేవలం తన తెలివితేటలతోనూ, తనకున్న విశ్లేషణ శక్తితోనూ, తనకున్న పరిజ్ఞానంతోనే దేశ రాజకీయాల్లో ఒక కీలకమైన వ్యక్తిగా ఎదిగారు. దళిత బహుజనులకు ప్రతినిధిగా నిలబడ్డారు. ఎన్నో విషయాల్లో మహాత్మా గాంధీతో కూడా విభేదించారు. జవహర్లాల్ నెహ్రూతో కూడా ఆయన ఎన్నో అంశాల్లో విభేదించారు. ఈ విధంగా కేవలం అగ్రనాయకులు అనేవారు లేదా కాంగ్రెస్ పార్టీలో ఆ కాలంలో బ్రిటిష్ వారితో అంటకాగుతున్న పెద్ద పెద్ద నాయకులు అనుకునే వారికి ఏదో భజన చేస్తూనో వారి వెనక తాబేదారుగా తిరుగుతూనో అంబేద్కర్ నాయకుడు కాలేదు. తన వర్గం, తన ప్రజలు ఈ దేశంలో అనాదిగా లక్షలాది మంది ప్రజలు, కోట్లాది మంది ప్రజలు ఎవరైతే అటు పట్టణాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, భయంకరమైన అణిచివేతకు తరతరాలుగా గురవుతూ అన్ని హక్కులకు దూరంగా తీవ్రమైన అణిచివేతకి, సాచివేతకి, దౌర్జన్యానికి అదేవిధంగా అన్ని సంపదలకి దూరంగా ఎటువంటి అక్షరాస్యత కానీ, ఏ విధమైన విద్య, విజ్ఞానం లేదా సంపద ఏ అర్హతకి నోచుకోకుండా తీవ్రమైన పేదరికాన్ని, వెనుకబాటుతనాన్ని, వివక్షని ఎదుర్కొంటున్న అన్ని వర్గాల్ని, దళిత బహుజన సమాజాలన్నింటినీ ఏకం చేసి ఒక్క తాటిపై తీసుకొచ్చారు. హిందూ మతం పేరుతో జరుగుతున్న భయంకరమైన అరాచకాలని, అణిచివేతల్ని ఆయన ఎప్పటికప్పుడు ధైర్యంగా ప్రశ్నించారు. ఎన్ని విమర్శలు ఎదురైనా, ఎన్ని దాడులు ఎదురైనా, ఎన్ని రకాల అవహేళనలు ఎదురైనా ఆయన వెనకడుగు వేయలేదు. పురాణ కాలం నుంచి సాగుతున్న అన్యాయమైన విధానాల పట్ల ఆయన ఎప్పుడూ గొంతెత్తి ఎలుగెత్తి ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఆ క్రమంలో మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు, ఈ దేశానికి జవహర్లాల్ నెహ్రూ ప్రధానమంత్రి అయినప్పుడు మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా బిఆర్ అంబేద్కర్ నియమించబడ్డారు. ఆ తర్వాత ఈ దేశ రాజ్యాంగ సభ, కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ రాజ్యాంగాన్ని రచించడం కోసం ఒక సభను ఏర్పాటు చేసినప్పుడు రాజ్యాంగ ముసాయిదా కమిటీకి చైర్మన్గా, అంటే drafting commitee చైర్మన్గా బిఆర్ అంబేద్కర్ నియమించారు. బెనగల్ నరసింగరాజు అనే వ్యక్తి చేసిన రఫ్ డ్రాఫ్ట్ని తర్వాత బిఆర్ అంబేద్కర్ ఫైనల్గా దాన్ని పూర్తిగా ఒక రూపం కల్పించి భారత రాజ్యాంగ నిర్మాతగా ఈ రోజుకి ప్రజలందరి మన్ననలను అందుకుంటున్నారు. అందులో భాగంగానే ఎంతో అణిచివేతకు, వివక్షకు గురై తరతరాలుగా విద్య, ఉద్యోగ, వ్యాపార, ఉపాధి రంగాల్లో కానీ, సమాజంలో వివిధ అంశాల్లో కానీ ఎటువంటి ప్రవేశం కానీ, అర్హత కానీ, అధికారం కానీ లేకుండా అణిచివేతకు గురైన ప్రజలందరికీ కూడా వాటిల్లో సమానమైన అర్హతలు, అధికారాలు కలగాలి అని నిర్ణయిస్తూ ఆయన కొన్ని రిజర్వేషన్లు కూడా అందులో ప్రవేశపెట్టారు. వాటి వల్ల ఎన్నో లక్షల మంది ప్రయోజనం పొందారు. ఈరోజు ఆ ఫలితంగా ఎంతో కొంత కనీసం మార్పు అయితే భారతదేశ సమాజంలో వచ్చింది. అయితే ఆయన ఉద్దేశం వాటిని దశాబ్దాలు, శతాబ్దాల తరబడి కొనసాగించాలని కాదు. ఒక తరం వాటిని అనుభవించిన తర్వాత ఆ తరం అంతా స్థిరపడితే వారు తర్వాత వాటిని వదిలిపెట్టి తమ స్వతంత్రంగా, స్వేచ్ఛగా మిగతా అన్ని వర్గాలతో పాటు నిలబడతారని నన్ను ఆశించారు. కానీ ప్రజల దురాశ, సహజంగానే ఉండే అత్యాశ, వారు ఏ స్థాయికి చేరుకున్నా, వారు మంత్రులైనా, ప్రభుత్వ కార్యదర్శులైనా, ఎంత అత్యున్నతమైన ప్రభుత్వ పదవుల్లో ఉన్నా కూడా ఇంకా ఎంత ఆస్తులు సంపాదించినా ఆ రిజర్వేషన్ని తమ పిల్లలకు కూడా ఉపయోగించుకోవటం అనేది ఈ నాయకుల స్వార్థమే తప్ప అందరూ విమర్శించేటట్లుగా అది అంబేద్కర్ చేసిన తప్పు కాదు, పొరపాటు కాదు. అదే జరగకుండా ఉండుంటే, ఆ రోజు అంబేద్కర్ రాజ్యాంగంలో రిజర్వేషన్లు అనేవి ప్రవేశపెట్టకుండా ఉండుంటే ఇంకా పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. ఈ దేశం ఒక్క అడుగు కాదు, వెయ్యి అడుగులు వెనకాలే ఏనా ఎక్కడో ఆటవిక వ్యవస్థలోనే మిగిలిపోయి ఉండేది. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం ఈ రోజుకి ఏ విషయంలోనూ ఎవరితోనూ పోటీ పడలేక కేవలం ఉన్నత కులాల్లోనూ అగ్రవర్ణాల్లో జన్మించామన్న ఒకే ఒక్క అహంకారంతో మిడిసిపడేవారు ఈ దేశంలో అన్ని వర్గాల్లోనూ అన్ని కులాల్లోనూ సగం కంటే పైనే ఉన్నారు. అటువంటి వారికి ఈ దళిత బహుజనులకు లభించిన హక్కులు, రాయితీల వల్ల వారు ఎంతో కొంత అడుగు ముందుకు వేశారు. లేదంటే వీరి అణిచివేతకు వారు ఇంకా గురయ్యేవారు. ఈ దేశంలో మెజారిటీ ప్రజలు భయంకరమైన అంధకారంలో మగ్గిపోతూనే ఉండేవారు. అయితే అంబేద్కర్ తన బాల్యంలోనే కాదు, యవ్వనంలోనే కాదు, ఒక మంత్రి అయిన తర్వాత కానీ, ఆ తర్వాత ప్రజానాయకుడిగా దేశవ్యాప్తంగా ప్రజలందరి ఆమోదం పొందిన తర్వాత కూడా ఎంతో కొంత వివక్షని ఎదుర్కొంటూనే ఉన్నారు. కేవలం కుల దురహంకారం కావచ్చు, ఏ ప్రత్యక్ష ఎన్నికల్లోనూ అంబేద్కర్ గెలవలేకపోవటం వల్ల కావచ్చు, తామే మహానాయకులమని విర్రవీగేవారు అంబేద్కర్ని ఎప్పుడూ చిన్నచూపు చూస్తూనే ఉన్నారు. అయితే అంబేద్కర్ రాసిన ఎన్నో పుస్తకాలు, విశ్లేషణాత్మకమైన ఎన్నో అంశాలు, అవి భారతదేశ చరిత్ర గురించి కావచ్చు, ఆర్థిక వ్యవస్థ గురించి కావచ్చు, బుద్ధిజం గురించి కావచ్చు, ఇవన్నీ కూడా ఇవాళ ఎందరో విద్యార్థులకు కానీ విజ్ఞానాన్ని పెంచుకోవాలనుకున్న వాళ్ళకి కానీ అవి కరదీపికలు లాంటివి. వాటిని చదివితే ఖచ్చితంగా మన విచక్షణ, వివేకం ఎంతో కొంత మేల్కొంటాయి, పనిచేస్తాయి. ఎందుకంటే ఈరోజు సమాజంలో భయంకరమైన ఉన్మాదం పేరుకుపోయింది. ఒక విపరీతమైన విష ప్రచారం ప్రతి అణువు అణువున ఈ ప్రతి ఒక్కరి నర నరాన పేరుకుపోతూనే ఉంది. అంతర్గతంగా, అంతర్లీనంగా ఒక భావజాలాన్ని భయంకరంగా వ్యాప్తి చేస్తున్న ఈ పరిస్థితుల్లో అంబేద్కర్ రాసిన రచనలు, అంబేద్కర్ ఆలోచనలు, అభిప్రాయాలు ఎంతో కొంత మనలో కాస్తైనా విచక్షణ కలిగిస్తాయంటంలో ఎలాంటి సందేహం లేదు. మనం ఎవరిని గుడ్డిగా అనుసరించాల్సిన పని లేదు.
ఎవరిని గుడ్డిగా నమ్మాల్సిన పని లేదు. కానీ మనలో ఎక్కడో ఏమోలో మిణుకు మిణుకుమనే ఆ విచక్షణ జ్ఞానాన్ని, ఆ ఇంగిత జ్ఞానాన్ని తట్టిలేపే ఆ రచనలు మాత్రం ఖచ్చితంగా అంబేద్కర్ రాసిన రాతలు ఉపయోగపడతాయి అనటంలో ఎలాంటి సందేహం లేదు. తర్వాత అంబేద్కర్ ఈ హిందూ మతంలో సాగుతున్న ఈ అణిచివేత ధోరణి, అగ్రకులాలు, వెనుకబడిన తరగతులను కావచ్చు లేదా నిమ్న వర్గాలను కావచ్చు, కేవలం వారిని తక్కువగా చూడటం అనే ఆ అహంకార ధోరణి, అణిచివేత, తమ అవసరాలకి, అది ఓట్ల కోసం కావచ్చు, తమ అహంకారాన్ని ప్రదర్శించుకోవటం కావచ్చు, కొనసాగిస్తున్న ఆ వైఖరిని భరించలేక ఆయన బుద్ధిజాన్ని స్వీకరించారు. ఆయన ఆ రోజే చెప్పారు, నా జీవితంలో నేను హిందువుగా జన్మించాను కానీ హిందువుగా మాత్రం మరణించను అని. అదేవిధంగా ఎప్పటికీ క్రైస్తవ మతాన్ని మాత్రం స్వీకరించను అని ఆయన చెప్పారు. కానీ దురదృష్టం ఈరోజు ఈ ఈ దేశంలో, మన భారతదేశంలో చాలామంది దళితులు క్రైస్తవంలోకి మారుతున్నారు, ఇటు అంబేద్కర్ ఆలోచన విధానాలని అనుసరిస్తున్నారు. ఇక్కడే ఈ ద్వంద్వ వైఖరే మనకి సమాజంలో కొంత అలజడిని, గందరగోళాన్ని సృష్టిస్తుంది. ఒకరి ఆలోచనను మనం నమ్ముతున్నప్పుడు, అనుసరిస్తున్నప్పుడు, పాటిస్తున్నప్పుడు ఖచ్చితంగా వాటి మీద నిలబడాల్సిన అవసరం ఉంది. గుడ్డిగా అనుసరించాల్సిన అవసరం లేకపోయినా ఏదైతే తప్పు అది మాత్రం నా జీవితంలో చేయను అని చెప్పారో అదే మనం చేస్తూ దాన్ని సమర్థించుకోవాలని ప్రయత్నించటం ఎంతవరకు సమంజసమో ఎవరికి వాళ్ళు నిర్ణయించుకోవాలి. అదేవిధంగా భారత పాకిస్తాన్ విభజన గురించి కూడా అంబేద్కర్కి స్పష్టమైన ఆలోచన ఉంది. గాంధీ నెహ్రూలాగా ఏదో బ్రిటిష్ వారి దగ్గర సణిగే కార్యక్రమం పెట్టుకోలేదు. ఖచ్చితంగా అలా విభజిస్తేనే హిందువులు ముస్లింలు కూడా ప్రశాంతంగా జీవించగలరు. ఈ దేశంలో ఉన్న ముస్లింలు ఎప్పటికీ కూడా భారతదేశాన్ని తమ మాతృభూమిగా భావించరు. వారు తమ మతాన్నే ఎక్కువగా అభిమానిస్తారు తప్ప తాము పుట్టి పెరిగిన భూమి మీద ఎప్పటికీ అభిమానం చూపించలేరు అనేది ఆయన నమ్మకం. అది ఎంతవరకు నిజం అనేది పరిస్థితులను బట్టి మనమే అర్థం చేసుకోవాలి. ఈ విధంగా ఎంతో దూరదృష్టితో, ఎంతో విచక్షణతో, ఎంతో విశ్లేషణాత్మకంగా, ఆలోచనాత్మకంగా అంబేద్కర్ ఎంతో దూరం ఆలోచించారు. దానికోసం ఆయన మానసిక శాస్త్రాలని వాటిని ఏమీ అభ్యసించలేదు. కేవలం సామాజికంగా తాను చదివిన, విస్తృతంగా చదివిన విజ్ఞానాన్ని ఉపయోగించుకుని తనకు తాను విశ్లేషించుకుని కొన్ని అభిప్రాయాలు ఏర్పరచుకున్నారు. అందరూ చెప్తూ ఉంటారు, ఇంగ్లాండ్లో ఉన్న సెంట్రల్ లైబ్రరీలో మొత్తం పుస్తకాలన్నింటిని చదివింది ఈ ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు, ఒకరు కార్ల్ మార్క్స్ అయితే రెండోవారు అంబేద్కర్. అంత విస్తృతంగా చదివిన వ్యక్తికి ఖచ్చితంగా కొన్ని అభిప్రాయాలు ఉండటం సహజం. అవి నూటికి నూరు పాళ్ళు కాకపోయినా కనీసం ఎక్కువగా తొంభై శాతమైనా అవి నిజం కావటం, ఖచ్చితమైనవి కావటం మనం చూస్తూనే ఉన్నాం. అన్ని కులాల గురించి, వర్గాల గురించి, మతాల గురించి, రాజకీయ పార్టీల గురించి, ప్రజా సమస్యల గురించి, అభివృద్ధి, సంక్షేమం, ఆర్థిక పరిస్థితులు, వీటన్నిటి గురించి కూడా అంబేద్కర్కి స్పష్టమైన ఆలోచనలు ఉన్నాయి, విధానాలు ఉన్నాయి. ఇవాళ మనకి ఎంతవరకు ఉన్నాయో, మన నాయకులకి ఎంత పరిజ్ఞానం ఉందో మనం చూస్తూనే ఉన్నాం. ఎంతసేపు ప్రజలను మభ్యపెట్టడం, ఓట్లు సంపాదించటం, అధికారంలోకి రావటం, ఆస్తులను కూడగట్టుకోవటం, అధికారాన్ని సుస్థిరం చేసుకోవటం, ఇవే ఆలోచనలు. అంబేద్కర్ ఏ రోజు కూడా ఈ విధంగా రాజకీయాల్ని ఒక వృత్తిగానో, ఒక వ్యాపారంగానో, ఒక లక్షణంగానో పాటించలేదు. దాన్ని ప్రజలకు మేలు చేయటానికి ఎంతవరకు అవసరమో అదే ఆలోచించారు. తన ఆలోచన విధానాన్ని, తన అభిప్రాయాల్ని సమాజంలో ఒక సామరస్యాన్ని, సమసమాజపు భావనని, అన్ని కులాలు కలిసిమెలిసి ఎటువంటి వివక్ష లేకుండా ఇటు అగ్రవర్ణాలని, అటు నిమ్న వర్గాలని, దళితులని, ఇలాంటివి ఏ భావాలు లేకుండా అందరూ ఒకే హక్కులను అనుభవిస్తూ ఒకే అధికారాల కింద మనుగడ సాగించాలి అనేదే ఆయన భావన. అది ఎంతవరకు సాధించాము అంటే సాధించలేదనే చెప్పొచ్చు. బహుశా ఎన్ని తరాలైనా సాధించలేకపోవచ్చు. ఇవాళ అంబేద్కర్ ప్రతి ఊరిలోనూ నిలబడి ఒక దారి చూపిస్తున్నట్లుగా ఆ విగ్రహాలు ఏర్పాటు చేస్తారు. కొందరు నాయకులు అరవై అడుగులు, ఎనభై అడుగులు పోటీలు పడి మరీ ఊరి మధ్యలో పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు. కానీ కేవలం విగ్రహాలు పెట్టడం వల్ల అంబేద్కర్ జయంతి వర్ధంతులకు దండలు వేసి, ఉపన్యాసాలు దంచేసి, వీలైతే కన్నీళ్లు కూడా పెట్టేసుకుని మహానటులుగా మిగిలిపోవటం వల్ల అంబేద్కర్ ఆశయాలు నెరవేరు, అంబేద్కర్ ఆదర్శాలు ముందుకు సాగవు. ఏ వర్గాల ప్రజల అభ్యున్నతి కోసమైతే జీవితాంతం అంబేద్కర్ నిలబడ్డారో అవి సాకారం కావు. వాటిని ఆచరణలో చూపించాలి. అంతేగాని వారిని అదే స్థాయిలో ఉంచి కేవలం తమ ఓట్ల కోసం మాత్రమే వారిని ఉపయోగించుకుంటూ ఏదో వారికి ఇంత రాయితీలు పడేస్తూ వారిని తాము ఉద్ధరిస్తున్నట్లుగా ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా ఉపయోగం ఉండదు. చిత్తశుద్ధితో వారి జీవితాలను మెరుగుపరిచినప్పుడే విద్య, ఉద్యోగ, వ్యాపార, ఉపాధితో పాటు అన్ని రంగాల్లోనూ వారికి సమానమైన అవకాశాలే కాదు, సమానమైన అభివృద్ధిని కూడా కల్పించినప్పుడే అంబేద్కర్ కలలు సాకారమైనట్టు. అది అతి త్వరలోనే జరగాలని, ఈ దేశాన్ని అంబేద్కర్ యొక్క గొప్పతనాన్ని చిత్తశుద్ధిగా గుర్తించాలని ఆశిద్దాం.